Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే డే వ్లాగ్ అన్నమాట. యాక్చువల్లీ మార్నింగ్ టైం అయితే 7 అవుతుంది. ఇంత పొద్దు పొద్దున్నే వాషింగ్ మిషన్ ఎందుకు వేస్తున్నానంటే మళ్ళీ పవర్ కట్ అన్నమాట. అంతకుముందు ఒకసారి వీడియో చేశాను కదా, కరెంటు పోతే మేము ఇంట్లో ఎలా ఉంటామని. సో కొంచెం ఈ వీడియో కూడా అలాంటిదే. ఈ వీడియో అయితే ఫ్రైడే రోజు షూట్ చేశానండి. సో మార్నింగే మిషన్ వేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా కరెంట్ పోతుందని. 11 o'clockకి కరెంట్ పోతుందట. మాకు ముందు రోజు మార్నింగే మెసేజ్ వచ్చింది. వాట్సాప్లో ఒక గ్రూప్ ఉంది విద్యుత్ సమాచారం అని, అందులో మెసేజ్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నైట్ వేద్దాం అనుకున్నాను బట్టలు, కానీ మరీ అంత నైట్ వేస్తే మళ్ళీ మార్నింగ్ వరకు నైట్ మంచి పడి చల్లగా అయిపోతాయి, అలాంటప్పుడు వేసి కూడా యూజ్ ఉండదు కదా అని నైట్ ఆల్రెడీ మిషన్లో బట్టలు వేసి ఉంచి ఎర్లీ మార్నింగే ఆన్ చేశాను. సో that ఏమవుతుందంటే మేము మళ్ళీ స్నానాలు చేసి హీటర్ వేసుకునే వరకు మాకు అక్కడ స్విచ్ బోర్డ్ ఖాళీ అయిపోతుంది, మిషన్ పని కూడా అయిపోతుంది. తీసి ఆరేసుకొని మళ్ళీ అక్కడ హీటర్ వేసుకోవచ్చని. సో యాపిల్ ఇంకా వాళ్ళ డాడీ అయితే లేవలేదు. టైం 7 అయిపోయింది. వాళ్ళు 7:30 8 వరకు అలా లేస్తారు. ఒక్కొక్కసారి యాపిల్ నాతోనే మార్నింగే లేస్తారు. నేను లేచి ఇట్లా మిషన్ ఆన్ చేసి కిచెన్లోకి రాగానే యాపిల్ కూడా లేచింది.
పిడ్డి గుడ్ మార్నింగ్. టెంట్ తీసే లేవంగానే సాక్సులు తీయాలా? బయటికి పోదామా? ఏముంది బయట? తాత వాటర్ పడుతుండు, పోదామా? పప్పని లేపు, లే పప్ప లే. ఏం చేస్తాను లేసుడితోనే? ఇంగో క్యాప్ పట్టు. ఏయ్ లేవంగానే జెమ్స్ అంటే ఎట్లా మరి? క్యాప్ పెడితే పట్టు. జెమ్స్ ఎక్కడి? నువ్వు బ్రష్ చేసినావా లేదా? ఇప్పుడే లేచినావు. నాకు తెలియదు, మీ డాడీతో మాట్లాడుకో, బాయ్. సాక్సులు తడితే లోపలికో పో, దిగకు రాకన్నా. నీ క్యాప్ మంచిగా ఉందిరా హ్యాపీ, నీ క్యాప్ మంచిగా ఉంది. ఏం చేసినావు అంటే తిరగకు. చీ సాక్సులు ఖరాబ్ అయినాయి పో, ఖరాబ్ అయినాయి సాక్సులు.
ఏమద్దు, నేనే వేస్తా, నువ్వేమద్దు. ఇంకేరా తల్లి.
ఇక్కడ మార్నింగ్ ఉండే హడావిడి మొత్తం అయిపోయింది. వంట చేయడం, యాపిల్కి బ్రష్ చేయించడం, బాక్స్ పెట్టడం, తనకి తినిపించడం, బోల్ తోమడం, ఇల్లు ఉడవడం, ముగ్గేయడం అలాంటి పనులన్నీ అయిపోయాయి. ఒక పని పెట్టుకుంటున్నాను. ఈ పనికి నేను ఎప్పుడు మా హస్బెండ్ పైన డిపెండ్ అయ్యేదాన్ని. ఈ సజ్జ నాకు అందదు కాబట్టి ఏదైనా కావాలన్నా కానీ ఎప్పటికీ ఆయన్ని అడిగేదాన్ని, అది తీయవా ఇది తీయవా అని. కొంచెం చిరాకు వచ్చేది ఆయన కూడా. నాకు బోల్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టమని నా వీడియో చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. మా ఆయన కూడా అంటాడు ఎప్పటికీ నీ బోళ్ళ పిచ్చి బోళ్ళ పిచ్చి, ఇంకా బోళ్ళు ఇంకా ఇయర్ రింగ్స్ అంటే కొంచెం ఎక్కువ పిచ్చి. అందుకే ఆయన ఉన్నప్పుడు పైకెక్కి అవి తీస్తే మళ్ళీ మొదలుపెట్టిన భాగవతం అంటాడని ఆయన షాప్కి వెళ్ళిన తర్వాత నేనైతే నాకు కావాల్సినవి తీసుకుంటున్నాను. నాకు ఒక పోపు బాక్స్ ఇంకా ఒక మగ్గు అవసరం ఉండే. ఇంట్లో ఒకటే మగ్గు ఉంది, హాల్లో ఒకటి కిచెన్లో ఒకటి కావాలని ఇంకో మగ్గు అయితే కొత్తది ఓపెన్ చేశాను. ఇవన్నీ అయితే నా పెళ్ళప్పుడు తీసుకున్న సామాన్లే. కిచెన్లో ప్లేస్ ఎక్కువ ఉంది కానీ ఏంటంటే రోడ్కి ఉంటుంది కాబట్టి అన్నీ తీసి షోకేజ్ లాగా పెడితే దుమ్ము మొత్తం అంత డస్ట్ ఫామ్ అయ్యి పాడైపోతున్నాయి. అందుకే నేను వాడే బోలే తీసుకున్నాను. పోపు బాక్స్ కూడా అవసరం ఉండే. ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేస్తుంటే స్టవ్కి దగ్గర ఉంది కదా షెల్ఫ్, అక్కడ పెట్టేస్తే మొత్తం ఎట్లా అంటే జిడ్డు జిడ్డుగా పడుతుంది. అందుకే అవన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. అవి తీసేసి స్టీల్ బాక్స్లో నింపాలి అవన్నీ.
హాయ్ అందరికి, ఎట్లున్నారు?
అడ్డముందా?
మంచిగా ఉన్నారా? మా కోత మంచిగా ఉన్నా, కర్రగా ఉన్నా, కొంచెం కొంచెం కర్రగా ఉన్నావు కానీ సెల్లు ఎటు ఎటు తిరుగుతుందో కూడా తెలుస్తలేదా?
మంచిగానే ఉన్నా నేను.
క్రాస్ క్రాస్
మరి పెట్టినావు నేను, నీకు తెలియదా?
ఏమో కానీ ఇప్పుడు నాకు చక్కెర వేసినావు ఇలా టూ మచ్ ఆఫ్ లేట్ కాకుండా నువ్వేమో ఇంత లేట్ చేస్తావు రోజు రోజు.
ఏం లేవు, అన్నీ ఎక్కడనే ఉన్నాయి.
ఏది నా కొంక గ్లాస్ ఏది?
ఏదో గ్లాస్ తీసుకొని ఇంకో గ్లాసే కావాలి.
ఎందుకైనా నన్ను ఇట్లా ఇన్స్టాల్ చేస్తావు?
ఇగో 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 జాలి
జాలెందుకు? నీ లెక్క నేను జాలు తాగుతా అనుకుంటాను. ఏంది
జాలి తాగుతారు ఎవరన్నా?
రోజు నువ్వే లేట్ చేస్తాను నాకు.
నాకు ఇందుకే కోపం వస్తుంది ఇక.
ఇంగో పండగ చేసుకో, మళ్ళీ ఇయ్యలేదు ఆడబెట్టినావు అని అంటావు. అదో లొల్లి నాతోటి.
ఇప్పుడు నేను స్నానం చేయొద్దా? నాకు అన్ని బోలు ముగ్గురు పెడతాను.
ఒక్కరోజన్నా నాకన్నా తొందర లేచినావా అని ఎందుకు పోదు కొడతావు?
గయ్యే అద్దు, ఎందుకు వాళ్ళందరూ తింటారా ఇప్పుడు?
ఈ రాను రా అయ్యో
మంచి పని అంటే అట్లనే ఉంటుంది.
ఇది రాను రాను చిన్న చిన్న చేస్తారు. ఇది గా తోసులు లేవే మార్కెట్లో అని చెప్తాను నేను.
తేను నేను నువ్వు ఇచ్చే 200 తోసలు వస్తాయా?
నేను 500 ఇచ్చిన బాబు అంతకుముందు వారం.
అది ఓవర్ చేయకు.
గివి చూడు ఎంత చిన్న చేసిరు.
నేనేం చేయాలి? పైసలు తెస్తా.
200 ఇచ్చి పోతుండే అంటే
కథలు వాడకు. 200 ఇస్తాను నేను, 500 ఇస్తాను.
ఇదే అర్థం మళ్ళీ నాటుకోవాలన్నీ.
ఇన్ని డేస్ ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్స్లోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని కొన్ని మసాలా ఐటమ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఇవి మొత్తం జిడ్డు పట్టేసాయని తీసి స్టీల్ బాక్స్లోకి మార్చేశాను. చూడండి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో. ఈ మసాలాలన్నీ నేను ఎక్కువ ఈ మధ్యలో బిర్యానీ చేస్తున్నాను కాబట్టి బిర్యానీకి యూజ్ చేస్తున్నాను. ఆ పాత డబ్బాలను అయితే పడేయాలా లేకపోతే ఇంకేమైనా చేద్దామని ఆలోచిస్తున్నాను. కరెంటు పోయింది, డే మొత్తం ఏం చేయాలనుకుంటే నాకు పెద్ద పనచ్చే పడింది. అల్లం వెల్లిపాయలు అయితే పొట్టు తీయడం, నీట్గా కడిగి వాష్ చేయడం అంతా అయిపోయింది.
ఏంది బేటా?
పో పో దించు, పోతే అట దించు. నాని పోతావా? దించు పో. అమ్మమ్మ దగ్గరికి వద్దా? పిన్ని వద్దా?
ఎటు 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 నానికా?
దించుకోతి పోని.
పో మరి పో. నేనెటు?
పప్పు ఎందుకు రా, నువ్వు ఒక్కని పో. పప్ప రాడు, ఒక్కదానివే పో.
ఎటు రావాలి? ఎందుకు ఎందుకు చెప్పు.
నాని దగ్గర పడేసి రాపో పో, నేను పడేస్తాడట పో అక్కడ.
బజ్జో నువ్వు బజ్జో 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 పో మరి దిగు.
దించు రాదు నువ్వు.
దిగుడ దిగదట. పిలుపో నాని పిలుపో. ఏంటిదిరా?
దయ్యమ్మా దయ్యమ్మా.
దయ్యమ్మా. దిగుతావా? దిగు.
దిగుదామా? పో కోతి, ఆ డోర్ తీసి అక్కడ పెట్టి రాపో.
నేను రావాలా? బయటికి వద్దు. నాకు పెట్టావు కొంచెం, బిక్కి పెట్టు నాకు కొంచెం.
మిర్రర్లు ఎవరున్నారా? అద్దంలో ఎవరున్నారు? అబ్బా నాకు పెట్టరా? మీరిద్దరే తింటారా? నాకెందుకు వద్దు మరి?
హాయ్ కోతి, హాయ్ కోతి, హాయ్ కోతి అను.
ఏ కొడతా కోతి అంటే మమ్మీ అను. మమ్మీ కోతి అంటావు నన్ను?
మమ్మీ పేరేంటి చిక్కి?
రాణి.
రాణి.
రాణి కాదు దాని. దాని నారాయణ పేరు. దాని కాదు రాణి. మమ్మీ అనాలి, దాని కోతి అనద్దు. రాణి రాణి.
చీ, ఇదంతా బిస్కెటే నారా బిడ్డ. లే అబ్బా, ఏంటి వలిగిందిరా? ఏంటి రా?
బండలేసుకుంది, బండలు పట్టుకొని ఆడుతా ఉంది.
మెల్లగా తిను బేటా, బిస్కెట్ అట్లా పూసుకుంటారా?
కూర్చొని తిను, కూర్చో. ఏ కోతి పిల్ల అదేం తినుర్రా? ఈ చూడు ఎట్లా తింటాను, చూపెట్టు.
ఇక్కడ చూపెట్టు ఆడియన్స్, చూపెట్టు ఆడియన్స్ కోల్.
నువ్వు ఎట్లా తింటాను?
ఆగు మూతి తుడతావు, నీట్గా కనపడాలి.
ఎట్లా తింటుంది మళ్ళీ అంతా ఊసుకుంటుంది.
కోత ఎట్లా తింటుందండి చిక్కి? కోత ఎట్లా తింటుందిరా?
అని తింటుంది. అద్దా చూపెట్టవా? చూపెట్టవా? ఎందుకు పెట్టవు? నాకు కొంచెం ఇస్తావా? అబ్బా ప్లీజ్, కొంచెం కొంచెమే అన్నా.
పోయి ఏం చేద్దాం?
వాళ్ళకట.
ఏం చేద్దాం? హాళ్ళకి ఎందుకు? హాళ్ళకి ఎందుకు చెప్పు, హాళ్ళకి ఎందుకు చెప్పు. ఇయ్యా అలా జంపు. మళ్ళనా? అమ్మో అమ్మో అమ్మో.
ఇది చూడు ఎట్లా అవుతాను.
Baby laugh, baby laugh. ఆ వీడియో సైడ్ నా లాఫ్ ఒకసారి నవ్వు.
మళ్ళా నాట.
మళ్ళా నువ్వు వీడియో సైడ్ చూడు, నవ్వు.
అని ఎందుకు ఊపినావు? ఒక్కసారి అయితే అట్లనే అంటది. దించు, మళ్ళీ నాని పోతాడ, దించు.
నేను రావాలట.
నువ్వెందుకు?
పో నువ్వు, నేనెందుకు? పిలువు గిట్టు నుంచి వీళ్ళు నాని అని వెళ్ళిపోతారు. బుడ్డారు పడతారా పడతారా చిక్కిగా ఎటు పడతారా? చిక్కి చిక్కి ఇలా నాకు పప్పి దగ్గర.
బాగున్నావు. నువ్వేం తింటున్నావు మరి? అదేంటిది ప్యాకెట్ చూపెట్టి, ఏం తింటున్నావు?
కుర్కురే.
ప్యాకెట్ చూపించు, చూపించేది.
కుర్కురా.
పాకెట్ పట్టుకో, పాకెట్ పట్టుకో.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, కనబడతలేదు.
తిప్పు తిప్పు.
ఇట్లా ఇట్లా ఈ సైడ్.
ఇటు సైడ్ తిప్పు, పేరు చూపించు, కుర్కురే అని పేరు చూపించు. ఇట్లా కాదురా.
ఇట్లా ఇట్లా పట్టుకో, అట్లా పట్టుకో.
కుర్కురే తింటున్నా ఫ్రెండ్స్ అను, ఫ్రెండ్స్ అను చెప్పవు.
ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్రెండ్స్.
నువ్వేం తింటున్నావు?
కుర్కురే.
బింగో కాదు, కుర్కురే. ఎవరు కొనిచ్చిళ్ళు?
అత్త అత్త అత్త.
చిన్నత్త.
నీకెవరు కొనిచ్చిళ్ళు?
చిన్నత్త చెప్పు, అలా చెప్పగో. చిన్నత్త.
ఎవరు కొనిచ్చిళ్ళు చెప్పు. చిన్న తెడ్డు తీసుకుపోయింది నిన్ను
చాప్.
షాప్ పోయిల్లా? ఇంకేం తెచ్చుకున్నావు మరి? బింగో, ఇంకా కుర్కురే, ఇంకా భరత్.
భరత్. భరత్.
అవి మనం మళ్ళీ షాప్ పోదాం, ఏం తెచ్చుకుందాం మళ్ళా? ఇంకా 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 ఇంకా
ఇప్పి.
ఇప్పుడు కూడా తెచ్చుకుందామా? ఇంకా
బాంబులు
జెమ్స్
బికెట్ ఇంకా.
బాంబులు బాంబులు.
జెమ్స్ జెమ్స్.
సో నేను ఎప్పుడైనా కానీ యాపిల్ పడుకున్నప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేకపోతే తను ఇంట్లో లేనప్పుడైనా కానీ వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇంతసేపు తను పడుకుంది, వాయిస్ ఓవర్ సగం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడే లేచింది. నేను యాపిల్ అంటుంటే యాపిల్ అని మొత్తుకుంటుంది. యాపిల్ ఎప్పుడైనా టీవీ చూసేటప్పుడు తనకి సడన్గా షార్ట్స్లో మా వీడియోస్ కనపడితే బిడ్డ మమ్మీ బిడ్డ మమ్మీ బిడ్డ అని అంటుంది. అంటే ఏంటంటే వాళ్ళ పప్ప తనకి నేనెవరు అని అంటే బిడ్డ, నేనెవరు అని అంటే పప్ప అని అలా చెప్తాడు.
బిడ్డ, పప్ప ఇంకా మమ్మీ అన్నమాట. ఎప్పుడు వీడియో కనబడ్డా కానీ బిడ్డ బిడ్డ అని అంటుంది. సో ఇది పక్కన పెట్టి వీడియోలోకి వెళ్తే 11 to 5 power cutting అన్నారు, కానీ నైట్ 7కో 7:30కో వచ్చింది. పాపం యాపిల్ అయితే అంతసేపు ఉండలేదు. ఆ చీకట్లో నేను ఆల్రెడీ రైస్ పెట్టాను, కానీ రైస్ అయ్యని చెప్పి కూడా తను మెలకువగా ఉండలేదు, పడుకుంది. మళ్ళీ వాళ్ళ పప్పు వచ్చిన తర్వాత లేపాము, ఎందుకంటే తిని పడుకోలేదు కదా, ఆకలిస్తుంది, మళ్ళీ నైట్ ఎప్పటికీ లేచి ఏడుస్తుందని వాళ్ళ పప్పు వచ్చిన తర్వాత లేపి తినబెడుతున్నాము బయట ఆడిపిస్తూ. ఫస్ట్ ఏమో తినా అంది, కానీ బలవంతం చేసి మేమే తినిపిస్తున్నాము. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే తను చూసి నవ్వుతుంది. ఇదేంటంటే కారం రైస్ అన్నమాట. కర్రీ ఏం చేయలేదు, పవర్ లేదు కదా, ఓన్లీ రైస్ పెట్టి పవర్ వచ్చిన తర్వాత కారం రైస్ లాగా ఫ్రై చేశాను. ఇదైతే మీకు షార్ట్ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా ఎలా ఉంటుందో అని షార్ట్ వీడియో అయితే పెట్టలేదు. బాగుంది టేస్ట్. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఎలా చేశాను ఏంటి అని షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. నిద్రలో లేపాం కాబట్టి ఎక్కువసేపు మెలకువగా ఉండలేదు, తొందరగానే పడుకుంది. తిన్న తర్వాత తినడం కూడా ఎక్కువ తినలేదు, ఒక 4-5 బుక్కలు తిన్నది. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా పక్కకు ఉండి బిడ్డ బిడ్డ అనుకుంటూ చూస్తుంది తను. నేను మాట్లాడుతుంటేనేమో సైలెంట్గా ఉంటుంది, నేను ఆపేస్తేనేమో తను వాయిస్ స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేశాను కాబట్టి తను సైలెంట్గా నన్నే చూస్తూ ఉంది. సో వీడియో అయితే ఇదే అండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి, దానివల్ల నా నోటిఫికేషన్ మీకు వస్తుంది.